ఇండియాతో గనుక మీరు వ్యాపారం చేస్తారంటే అమెరికా విధించే ట్యాక్సులు మీరు తట్టుకోలేరు. ఇవి యాపిల్ సీఈఓ టిమ్ కుక్తో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్న మాటలు.
ఇక ఎప్పుడైతే ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడో అప్పటి నుంచి చైనా, పాకిస్తాన్, దుబాయ్, ఇండియా అంటూ అన్ని దేశాల మీద తారీఫ్ల పేరుతో గట్టిగా ట్యాక్సులు పెంచాడు. ఇక యాపిల్ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద ఐఫోన్ తయారీ యూనిట్ని ఇండియాలో పెడుతుంది. దాంతో తమ అతిపెద్ద అమెరికన్ కంపెనీ ఇండియాలో ఉండకూడదని ట్రంప్ యాపిల్ సీఈఓ బెదిరించి అతను వినకపోయేసరికి ఇరవై ఐదు శాతం టారిఫ్ విధిస్తానని యాపిల్ని బెదిరిస్తున్నాడు. అయితే ట్రంప్ ఇలా చేయడం వెనుక అంబానీ, రతన్ టాటాలతో ఉన్న గొడవే కారణమని అంటున్నారు. అయితే అసలు అంబానీ, రతన్ టాటాలతో ట్రంప్కి గొడవేంటి? ఎందుకని యాపిల్ కంపెనీనే ట్రంప్ టార్గెట్ చేశాడు? ట్రంప్ యాపిల్ని ఇండియాకు రానివ్వకుండా చేయడానికి మోదీ కూడా ఒక కారణమేనా? ట్రంప్ ఇండియాలో బిజినెస్ చేయకుండా మోదీ నిజంగానే అడ్డుపడ్డాడా? అందుకే ట్రంప్ ఇప్పుడు మోదీ మీద రివెంజ్ తీర్చుకుంటున్నాడా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొంతకాలం క్రితం ట్రంప్ ఇండియాలో భారీ పెట్టుబడులు పెట్టి తన బిజినెస్ని డెవలప్ చేసుకోవాలని భావించాడు. కానీ ట్రంప్ ఇండియాలో వ్యాపారాలు మొదలు పెడితే తమ బిజినెస్ దెబ్బతింటుందని టాటా అంబానీలు మోదీకి వివరించారు. దాంతో అంబానీ టాటాలకు ముందు నుండి సపోర్ట్గా ఉంటూ వస్తున్న మోదీ ట్రంప్ బిజినెస్ని ఇండియాలో పెట్టడానికి పర్మిషన్ ఇవ్వలేదు. దాంతో అప్పటి నుండి ట్రంప్ మోదీ మీద, అంబానీ టాటాల మీద కోపం పెంచుకున్నాడు. అందుకే ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయిన మరుక్షణం మన ఇండియా మీద కూడా అనేక తారీఫ్లు పెట్టాడు. ఆఖరికి అమెరికా ఆడుతున్న మన సినిమాల మీద కూడా ట్యాక్స్లు పెంచాడు. ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎప్పుడైతే ఇండియా పాకిస్తాన్ మీద దాడి చేసిందో అప్పుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యలో కలగజేసుకొని ఇరు దేశాలతో మాట్లాడి యుద్ధాన్ని ఆపేసి తన ప్రతి ప్రెస్ మీట్లోనూ నా వల్లే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయిందని డబ్బా కొట్టుకుంటున్నాడు. దాంతో ఈ విషయం గురించి మన ఫారెన్ మినిస్టర్ జైశంకర్ గారు మాట్లాడుతూ ఇండియా ఎవరో చెప్పారని యుద్ధం ఆపలేదు, ఆపదు, మా ఆపరేషన్ ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉందని తెలిపారు. దాంతో ట్రంప్కు మరింత చిర్రెత్తి ఎక్కడ చూసినా భారత్ని తిట్టిపోస్తున్నాడు. ఆయుర్వేదం గురించి యూట్యూబ్ వీడియో కామెంట్స్లో కూడా మనల్ని దూషిస్తున్నాడు. మే పదహారున ఖతర్ రాజధాని దోహాలో ట్రంప్ యాపిల్ సీఈఓ టిమ్ కుక్తో మాట్లాడుతూ, టీమ్, నీవు భారత్లో ఐఫోన్లు తయారు చేయడానికి ఫ్యాక్టరీలు పెడుతున్నావని విన్నాను, కానీ భారత్ భారీ టారిఫ్లు విధిస్తుందని చెప్పాడు. కానీ ట్రంప్ మాటలు పట్టించుకోకుండా యాపిల్ నుంచి సమాధానం వచ్చింది, మేము భారత్లో ఫ్యాక్టరీలు పెడుతున్నాం. అంతేకాదు, యాపిల్కి ఫోన్లు తయారు చేసే అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఫాక్స్కాన్ భారత్లో ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల అంటే సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. కావున ఇక్కడ మాట్లాడుకోదగిన విషయం ఏంటంటే ఇప్పటి నుండి అమెరికాలో అమ్ముడుపోయే సగం ఐఫోన్లు మేడ్ ఇన్ ఇండియావే అవుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో యాపిల్ భారత్లో సుమారు మూడు కోట్ల ఐఫోన్లను తయారు చేసింది. వీటి ద్వారా ప్రపంచవ్యాప్తంగా రెండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి యాపిల్ భారత్లో ఆరు కోట్ల ఐఫోన్లు తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం భారీగా పెట్టుబడులు పెడుతుంది. ఐఫోన్ తయారీలో ఇప్పటికీ చైనాకి ఇరవై ఎనిమిది శాతం వాటా ఉన్నా కానీ కోవిడ్ తర్వాత యాపిల్ చైనాపై ఆధారపడడం తగ్గించి బిజినెస్ని భారత్కి తెచ్చింది. కానీ ఈ విషయం ట్రంప్కి ఎందుకో నచ్చడం లేదు. ఈ మధ్య అమెరికా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్లో ట్రంప్ పోస్ట్ చేసి యాపిల్ని బెదిరించాడు. మీరు భారత్లో ఐఫోన్లు తయారు చేస్తే ఇరవై ఐదు శాతం టారిఫ్ విధిస్తానని. ఇప్పుడు ఆలోచించండి, భారత్లో ఒక టాప్ అండ్ ఐఫోన్ తయారు చేయడానికి వెయ్యి డాలర్లు ఖర్చు అవుతుంది. అదే ఐఫోన్ని అమెరికాలో తయారు చేస్తే ఖర్చు పదమూడు వందల డాలర్లకు పెరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, యాపిల్ ఫోన్ని ఐదు లక్షలకు అమ్ముతుందా? కావున ఎట్టి పరిస్థితుల్లోనూ టిమ్ కుక్ ట్రంప్ బెదిరింపులకు లొంగిపోయి అమెరికాలో ఫోన్లు తయారు చేయడు. ఎందుకంటే భారత్లో ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించిన ఒక ఐఫోన్ ఖర్చు పన్నెండు వందల యాభై డాలర్లు మాత్రమే. అది అమెరికాలో తయారు చేసే దానికంటే మూడు రెట్లు ఎక్కువ. కాబట్టి ట్రంప్ బెదిరింపులు వృధా అనే చెప్పాలి. అయినా ట్రంప్ అంత తెలివి తక్కువ వాడేం కాదు కదా. ఈ విషయం అతనికి తెలియదా అంటే అతను భారత్పై ఏదో కోపంతో ఉన్నాడని అర్థం. అమెరికా నుండి వచ్చిన వార్తల ప్రకారం ట్రంప్ ఒక రెమినెన్స్ బిల్ తీసుకొస్తుంది. ఈ బిల్ ప్రకారం ఒక దేశాల నుంచి అమెరికాకు వచ్చి తమ దేశాలకు డబ్బు పంపే వారిపై ఐదు శాతం ట్యాక్స్ విధిస్తారు. ఈ బిల్ అన్ని దేశాలకు వర్తిస్తుంది. కానీ అమెరికాలో ఉంటూ తమ దేశాలకు ఎక్కువ డబ్బు పంపేది మన భారతీయులే. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా భారతీయులు నూట ముప్పై బిలియన్ డాలర్స్లకు భారత్కు పంపారు. అందులో ముప్పై బిలియన్ డాలర్లు అమెరికాలోనే భారతీయులు పంపినవే. ఒకవేళ ఈ బిల్ పాస్ అయితే ముప్పై బిలియన్ డాలర్స్ పై ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్స్ ట్యాక్స్ కట్ చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి, అమెరికాకు డబ్బు సంపాదించడానికి వెళ్లే భారతీయులు ఇంత ట్యాక్స్ కట్టాల్సి వస్తే అమెరికాకు వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటని ఆలోచిస్తారు కదా. అందుకే ఈ ఐదు పర్సెంట్ ట్యాక్స్తో ఎక్కువ నష్టం భారత్కే. కానీ కథ ఇక్కడితో ఆగదు. ట్రంప్ కేవలం యాపిల్ ఫ్యాక్టరీలను భారత్లో నిలిపివేయడం లేదా ఐదు శాతం ట్యాక్స్తో భారతీయులను టార్గెట్ చేయడం లాంటివి చేయడం లేదు. ఇంకా సీరియస్ విషయం మరొకటి ఉంది. అది మనందరికీ తెలిసిన విషయమే. మే తొమ్మిది పది తేదీల్లో భారత్ సైన్యం పాకిస్తాన్ని చితకొట్టినప్పుడు ట్రంప్ మధ్యలో దూరి సీజ్ ఫైర్ చేయించానని ట్వీట్ చేశాడు. రెండు దేశాలు త్వరలోనే కాశ్మీర్పై చర్చలు జరుపుతాయని కూడా అన్నాడు. కానీ ఆపరేషన్ సింధూర్కి రెండు రోజుల ముందు అతనే భారత్ పాకిస్తాన్ గొడవతో మాకు సంబంధం లేదని కూడా చెప్పాడు. మరి ఇప్పుడు ఒక్కసారిగా సీజ్ ఫైర్కి క్రెడిట్ తీసుకొని కాశ్మీర్పై ట్వీట్ చేయడం ఏంటని చాలా మందికి అనుమానం వచ్చింది. అయినా కూడా మాత్రం ట్రంప్ పాకిస్తాన్ని కాపాడాడు. కాశ్మీర్ నుంచి మాట్లాడి భారత్ని సిగ్గుపడేలా చేశాడని భావిస్తున్నారు. కానీ బహుశా ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి కావాలేమో. ఒబామాకి పీస్ నోబెల్ వచ్చింది కదా, కాబట్టి అతనితో ట్రంప్ ఎప్పుడూ పోటీలో ఉంటాడు. ఇజ్రాయెల్ని ఆపలేక, యుక్రెయిన్ రష్యా గొడవలలో ఒప్పందం చేయలేక భారత్ పాకిస్తాన్ గొడవను ఆపిన క్రెడిట్ తీసుకుందామని చూశాడు. కానీ మరుసటి రోజే భారత్కి అబద్ధాన్ని బయటపెట్టింది. జయశంకర్ సార్ స్పష్టంగా చెప్పారు, సీజ్ ఫైర్ సమయంలో అమెరికా అమెరికాలోనే ఉంది, ఈ ప్రక్రియలో వాళ్ళ పాత్ర ఏమీ లేదు అని. ఈ విషయం ట్రంప్కి కోపం తెప్పించుండొచ్చు. మరియు ఇంకో విషయం ఏంటంటే, పహల్గాం ఘటన తర్వాత నాలుగు రోజులకు అంటే ఏప్రిల్ ఇరవై ఆరున ఒక అమెరికన్ కంపెనీ పాకిస్తాన్ ప్రభుత్వంతో క్రిప్టో డీల్ చేసింది. ఆ కంపెనీకి ట్రంప్తో కనెక్షన్ ఉన్నాయని అంటున్నారు. ఈ డీల్ కోసమే ట్రంప్ పాకిస్తాన్ని కాపాడాడని కొందరు అనుమానిస్తున్నారు. డిఫెన్స్ ఎక్స్పర్ట్ బ్రహ్మచలాని ట్రంప్ మళ్ళీ అధ్యక్షుడైనప్పటి నుంచి పాకిస్తాన్ అతని సంతోషం పెట్టే పనిలో ఉంది. దీనిలో వాళ్ళు సక్సెస్ అయినట్లు ఉన్నారంటూ చెప్పుకొచ్చారు. ఉదాహరణకు ఫిబ్రవరిలో నిషేధం ఉన్న ట్రంప్ పాకిస్తాన్కి నాలుగు వందల మిలియన్ డాలర్ల సెక్యూరిటీ సహాయం ఇచ్చాడు. మార్చ్ ఐదున అమెరికన్ కాంగ్రెస్లో ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేసినందుకు పాకిస్తాన్కు thanks చెప్పాడు. ఇవన్నీ చూస్తుంటే ట్రంప్ పాకిస్తాన్తో దగ్గరవుతున్నాడని అర్థమవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ బహిరంగంగా పాకిస్తాన్కి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ముప్పై మూడు బిలియన్ డాలర్ల సహాయం ఇచ్చాము, కానీ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారని చెప్పాడు. మరి అలాంటి ట్రంప్ ఇప్పుడు పాకిస్తాన్ మాయలో ఎలా పడ్డాడని అంటే మాత్రం సమాధానం చాలా సింపుల్. అమెరికా ఎవరి సొంతం కాదు, అది స్వార్థపూరిత దేశం. చైనాని అదుపు చేయాలంటే భారత్ని వాడుకుంటుంది. భారత్ బలంగా ఎదగకుండా ఉండాలంటే పాకిస్తాన్ని ఊసిగొలుపుతుంది. ఎక్స్పర్ట్స్ ప్రకారం రష్యా యుక్రెయిన్ యుద్ధ సమయంలో భారత్ రష్యా నుంచి చమురు కొనడం ట్రంప్కి నచ్చలేదు. బహుశా అమెరికా ఆయుధ లాభాలు భారత్ను ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు కొనమని ఒత్తిడి చేస్తున్నాయేమో. కానీ భారత్ ఇటీవల అమెరికా ఒత్తిడికి లొంగలేదు. ఆపరేషన్ సింధులో పాకిస్తాన్ని బాగా దెబ్బతీశాం. అమెరికా ఆయుధాలు లేకుండానే ఎఫ్ సిక్స్టీన్ విమానాలను, అమెరికా రేడార్ సిస్టమ్ని నాశనం చేశాం. ఇదంతా అమెరికా ఈగోని హర్ట్ చేసింది. భారత్ అమెరికా అనుమతి లేకుండా ఈ ఆపరేషన్ చేయడం వాళ్ళకి మరింత కోపం తెప్పించింది. అందుకే ఒక పక్క యాపిల్పై ఒత్తిడి చేస్తున్నాడు, మరోపక్క రెమిటెన్స్ పై ఐదు శాతం ట్యాక్స్తో భారతీయులను టార్గెట్ చేస్తున్నాడు. ఇంకో పక్క పాకిస్తాన్ని గొప్ప దేశమని వాళ్ళతో ట్రేడ్ చేస్తామని చెబుతున్నాడు. అయితే ఈ ట్రంప్ వైఖరి మనకు ఒక విధంగా వరం. ఎందుకంటే అమెరికాపై ఎంత నమ్మకం ఉంచాలో ఎంత ఉంచకూడదో తెలిసిపోయింది. భారత్కి నిజమైన స్నేహితుడు రష్యానే మరోసారి నిరూపితమైంది. ట్రంప్కి మన మీద ఉన్న ఈ చిరాకు ఒక రకంగా మనకు కాంప్లిమెంటే. ఎందుకంటే ఏ దేశంకు కొత్త పవర్ హౌస్గా ఎదగడం అమెరికా ఇష్టపడదు. అమెరికాకి రష్యాతో ఇబ్బంది, చైనాతో ఇబ్బంది. ఇప్పుడు భారత్తో కూడా బలంగా ఎదిగితే ఏం చేస్తుంది చెప్పండి. అందుకే పాకిస్తాన్ని మళ్ళీ ఒడిసి పట్టుకుంది. ఐఎంఎఫ్ ద్వారా పాకిస్తాన్కి ఒక బిలియన్ డాలర్లు ఇచ్చింది. భారత్ చేతిలో చావు దెబ్బలు తిన్నప్పుడు కూడా ట్రంప్ పాకిస్తాన్ని కాపాడాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.